హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు?
నువ్వు పోతాను పోతాను
నేను చాలా బాగున్నా.
పోతాను.
ఈరోజు ఎక్కడికి వచ్చేసిన?
అంటే వాళ్ళని ఎవరికైనా చూస్తానులే.
రాఖీ రాఖీ మాల్కి వచ్చేసిన. ఇవన్నీ రాఖీస్ ఉన్నాయి, రాఖీస్ ఉన్నాయి అన్నమాట. షాపింగ్ చేయడానికి వచ్చిన. చూడండి, అందరికన్నా ఫస్ట్ షాపింగ్ చేసేది నేనే, రాఖీలో షాపింగ్. ఓకే, చాలా వెరైటీస్ ఉన్నాయి ఇక్కడైతే. సూపర్ సూపర్. పెట్టా పెట్టు. ఇంక ఇందులో ఏమైనా డిజైన్స్ ఉన్నాయా?
అవే తీసుకో.
ఇక్కడ వరుసగా పెట్టు, ఇంకేమైనా ఉంటే. ఇదిగో చాలా వెరైటీస్. ఎవరికన్నా కావాలంటే అడ్రస్ పెట్టండి, నేను సెండ్ చేస్తా. చాలా అంటే చాలా డిజైన్స్ ఉన్నాయి. ఇదిగో ఈసారి కొత్త రకం రాఖీస్ వచ్చినాయి. ఏంటి అంటే చూపిస్తా. ఏం రాఖీస్ కొత్త రకం. ఇదిగో అన్నయ్య, అన్నయ్య, దీని మీద అన్నయ్య అని రాసి ఉంటుంది అన్నమాట. చూడండి, ఇదేమో అన్నయ్య, ఇంకోటి సేమ్ యాజ్ it ఈస్గా అయ్యో అన్న, అన్న, ఇంకోటి ఇంకోటి కూడా ఉంది. ఇంకోటి ఇంకోటి తమ్మ. బాగున్నాయి వెరైటీగా నేమ్స్. తమ్మ, అన్నయ్య, అన్న, తమ్మ అని నేమ్తో రాసి వచ్చిన రాఖీస్ చాలా బాగున్నాయి. ఇక్కడ వీళ్ళది రాఖీల ఫ్యాక్టరీ అన్నమాట. వీళ్ళ వీళ్ళ అడ్రస్ చెప్పాలా? అమ్మా నేను చెప్పను, మీకు కావాలంటే నన్ను అడగండి, మీకు సెండ్ చేస్తాను నేను, ఓకేనా? ఎందుకంటే బిజినెస్ కదా, కాబట్టి నేను చెప్పా.
బ్యాగ్ తీసుకో.
ఓకే, చాలా వెరైటీస్ వచ్చినాయి. త్వరపడండి, ఇవన్నీ ఉండవు, ఓన్లీ మా షాప్కే సొంతం ఇన్ని వెరైటీస్. ఓకేనా? మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నేను అడ్రస్ పెడతా, నాకు మెసేజ్ చేయండి, నేను మీకు పంపిస్తా. ఓకేనా? చాలా రాఖీస్ ఉన్నాయి. బాయ్.